సంగారెడ్డిలోని ఢిల్లీ సెకండరీ స్కూల్లో ఉడాన్ యాన్యువల్ డే సెలబ్రేషన్స్ ఘనంగా జరిపారు. సంగారెడ్డి పట్టణంలోని ఢిల్లీ సెకండరీ స్కూల్లో యాజమాన్యం ఆధ్వర్యంలో ఉడాన్ యాన్యువల్ డే సెలబ్రేషన్ వేడుకలు విద్యార్థులతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చైర్మన్ దయాకర్ రెడ్డి, డైరెక్టర్ నిఖిల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులు, చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటపాటలు శ్రోతలను విశేషంగా ఆకట్టుకున్నాయి. అనంతరం విద్యార్థులకు ప్రశంస పత్రాలను, మెమోంటోలను అందించిన చైర్మన్, డైరెక్టర్లు. ఈ కార్యక్రమంలో కళాశాల కరెస్పాండెంట్ మీనా మరియు కృష్ణతో పాటు ఉపాధ్యాయ బృందం, స్కూల్ సిబ్బంది మరియు కులాబ్గూర్ గ్రామ ప్రజాప్రతినిధులు, పెద్దలు, స్కూల్ విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ஐசாங்க கொஞ்சம் பாரு, அண்ணனோட பேரு ஜொலிக்குதுடா, ஸ்லோமோ தெரிக்குதுடா, அன்பான செல்லம் கேளு.
அதிரே அதிரே கண்ணே அதிரே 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 கண்ணே அதிரே.
మతి చెదిరే
ముదిరే ముదిరే మురిపాలు.
మతి చెదిరే చెదిరే.
ఏ మాయమలికో కంటికి ఒంటి కులుకో నెమలి పింఛమైనట్టు.
మనమై చిలికే గంధాలు.
అదిరే అదిరే కన్నే అదిరే.
ఈ స్కూల్ ప్రధానంగా మేము ఇక్కడ ఏదైతే ఫోర్ ఏకర్స్ గ్రౌండ్ ఉందో దాన్ని బేస్ చేసుకొని తీసుకోవడం జరిగింది. ప్రగతి నగర్లో ప్రగతి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ని ఎస్టాబ్లిష్ చేసి ముప్పై రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. మేము అక్కడ నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ ఏర్పాటు చేసి దాదాపు ఒక పన్నెండు వేల మంది పిల్లలు ప్రగతి గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో చదువుతూ ఉన్నారు. స్కూల్స్ కానీ స్టేట్ సిలబస్ స్కూల్ ఉంది, సిబిఎస్ఈ స్కూల్ ఉంది, కాలేజ్ ఉంది. మేము కేవలం అంటే ఎడ్యుకేషన్లో ఒక అకాడమిక్సే కాకుండా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ప్లస్ వాల్యూస్ని బేస్ చేసుకొని అది మా ప్రధానమైనటువంటి నినాదం. అందుకనే ప్రగతి నగర్ ఒక్క ప్రగతి నగర్లోనే ఏడు వేల ఐదు వందల మంది పిల్లలు ప్రగతి స్కూల్స్లో ఉంటున్నారు. ఈ management Pragathi management commercial management కాదు, మీకు చాలామందికి తెలిసి ఉంటుంది. మేము చారిటీ వర్క్ చాలా చేస్తూ ఉన్నాం. గత పన్నెండు సంవత్సరాల నుంచి వెళ్ళి ఒక వెయ్యి మంది నిరుపేద పిల్లలకి, ఆర్ఫన్స్కి, సెమీ ఆర్ఫన్స్కి, పువర్ పీపుల్కి ఫ్రీ ఎడ్యుకేషన్, బోర్డింగ్, లాడ్జింగ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతూ ఉంది. కేవలం చదువుకు నోచుకోనటువంటి పిల్లలకి విద్యను అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈ స్కూల్స్ని ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతూ ఉంది. ఈ స్కూల్స్లో వచ్చే కొద్దిపాటి ప్రాఫిట్ని మేము నిరుపేద పిల్లలకి ఎడ్యుకేషన్ ఇవ్వడానికే హండ్రెడ్ పర్సెంట్ వినియోగిస్తామనేటువంటిది నేను చెప్పదలుచుకున్నాను. ఆల్రెడీ శంకర్పల్లిలో ఒక స్కూల్ ఉంది, సంగారెడ్డిలో లేటెస్ట్గా పెట్టడం జరిగింది. దీన్ని ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్, ప్రజలు అర్థం చేసుకొని ఈ యొక్క మేనేజ్మెంట్కి సహకరించి స్కూల్ యొక్క గ్రోత్కి సహకరించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఈరోజు స్కూల్ యాన్యువల్ డే ప్రోగ్రామ్ అనేటువంటిది భారీ ఎత్తున చేపడతా ఉన్నాం. దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ పిల్లలు స్టేజ్ ఎక్కి పర్ఫార్మెన్స్ ఇవ్వాలనేటువంటిది, వాళ్ళు ఎంత బాగా చేస్తారా ఏంటనేటువంటిది సెకండరీ, కానీ వాళ్ళు కనీసం స్టేజ్ మీదకి ఎక్కి ప్రదర్శన ఇవ్వాలనేటువంటిది ఒక కాన్సెప్ట్ తోటి హండ్రెడ్ పర్సెంట్ పార్టిసిపేషన్ చేపిస్తూ ఉంటాం. సో భవిష్యత్తులో ఈ యొక్క స్కూల్ తీసుకునేటువంటి ఏ చర్య అయినా కూడా దానికి సహకరించాలని చెప్పేసి నేను ప్రజల్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.